Hi friends, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. ఇక పిఎం కిసాన్ ఇరవై విడతగా డబ్బులు అనేది కూడా దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఇరవై విడత డబ్బులు అనేది కూడా దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ఈ రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా ఈ బ్యాంకులకు జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారైతే ఈ విషయాన్ని రైతులకు తెలియజేశారు. ఇక ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంతెంత డబ్బులు అనేది కూడా ఇరవై విడతగా వారి యొక్క ఖాతాలకు జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీకు తెలిసిన వారికి, మీ తోటి స్నేహితులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎంతగానో మంచి పథకాలను అనేది కూడా ప్రవేశపెడుతూ వస్తుంది. ఇక పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. పిఎం కిసాన్ ఇరవై విడతగా మొదటగా రైతులకు రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా జూన్ మొదటి వారంలో అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా అందజేస్తామని కేంద్ర ప్రభుత్వం రైతులకు మొదటగా అయితే తెలియజేయడం జరిగింది. ఇక ఈకేవైసీ అనేది కూడా ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేసుకోవాలని, దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలైతే దేశవ్యాప్తంగా రైతులు ఎంతమంది ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయని, ఒకేసారి ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక జూన్ మొదటి వారంలో పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. కొత్తగా అప్లై చేసుకున్న వారు కూడా వెంటనే అయితే అప్లై చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.